ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. మన జీవితంలో అనేక ఆస్తులు, బంగారం, వెండి వంటి సంపదల కోసం మనం పరితపిస్తూనే ఉంటాం. కానీ దేవుని వాక్యం చెప్తుంది, ఆభరణాల కన్నా బంగారం కన్నా గొప్పది ఆయన ఉపదేశము, ఆయన జ్ఞానము అని. ఈరోజు మనం ఆ వాగ్దానాన్ని తెలుసుకొని మన హృదయంలో నిలుపుకొని మన జీవితాన్ని జ్ఞానంతో నడిపించుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదో వచనము. సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో వాక్యం ఇలా ఉంది: వెండికి ఆశపడక నా ఉపదేశం అంగీకరించుడి, మేలిమి బంగారం నాశింపక తెలివి పొందుడి అని. ఈ వాక్యం దేవుని జ్ఞానానికి గల విలువను మనకు స్పష్టంగా చూపిస్తుంది. మనం సాధారణంగా వెండి, బంగారం వంటి వస్తువులు విలువైనదని భావిస్తాం. అవి మనకి కృషితో సంపాదించగలిగే విషయాలు. కానీ దేవుని ఉపదేశం, ఆయన జ్ఞానం కొనలేనిది, ఆభరణాల కంటే మహత్తరమైనది. ఎందుకంటే బంగారం క్షీణించిపోతుంది, లేకపోతే దొంగలు దోచుకుపోతారు. కానీ దేవుని జ్ఞానం మన అంతరంగాన్ని మార్చేస్తుంది, మన ఆత్మకు వెలుగునిస్తుంది, శాశ్వతంగా ఉండే దారిని చూపిస్తుంది. ఈ ఉపదేశం ద్వారా మనం సత్యాన్ని తెలుసుకొని క్రమబద్ధమైన దైవముఖ్యమైన జీవితాన్ని నడిపించగలం. అందుకే దేవుడు చెప్తున్నాడు, నా జ్ఞానాన్ని తెలుసుకో, దానికంటే ఈ లోకంలో ఏ సంపద విలువైనది కాదు అని. ఈ వాక్యానికి ఆధారంగా మనం సొలొమోను రాజు ఉదాహరణలు చూద్దాం. దేవుడు అతన్ని రాజుగా నియమించినప్పుడు అతన్ని ధనాన్ని అడగలేదు, శత్రువుల మీద విజయాన్ని అడగలేదు, జ్ఞానాన్ని అడిగాడు. నా ప్రజల్ని తీర్పు తీర్చడానికి నాకు జ్ఞానం ఇవ్వండి అని. అది దేవుని దృష్టిలో అత్యంత ప్రీతికరమైన విన్నపమైంది. ఫలితంగా దేవుడు సొలొమోన్ని అపూర్వమైన జ్ఞానం ఇచ్చాడు. అతనికి అదనంగా బహుధ సంపద, ప్రతిష్ట, గొప్పతనం కూడా ఇచ్చాడు. ఇది మనకు ఒక పాఠం. మనం ముందుగా దేవుని జ్ఞానాన్ని కోరుకుంటే అదనంగా మనకి అవసరమైనవన్నీ ఆయన ఇచ్చి మనకు సంతృప్తి కలగజేస్తాడు అని. దీన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, ప్రతిరోజు జీవితంలో దేవుని వాక్యాన్ని అధ్యయనం చేయాలి. సంపద కంటే జ్ఞానానికి ప్రాధాన్యం ఇవ్వాలి. రెండోదిగా, ఏ నిర్ణయం తీసుకునే ముందైనా ప్రార్థనలో ఆయనతో సలహాని తీసుకోవాలి. దేవుని ఉపదేశాన్ని పాటించడంతో ధైర్యంగా ఉండాలి. ఇతరులకి ఆ జ్ఞానాన్ని గురించి మనం పంచుకోవాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాక్యం ద్వారా మాకు మరలా ఒక సత్యాన్ని తెలియజేశావు. వెండి బంగారం కన్నా నీ జ్ఞానం మేలైనది అని. నాకు నీ ఉపదేశాన్ని ప్రేమించే హృదయాన్ని కలుగజేయము. నీ వాక్యాన్ని జీవితంలో అమలు చేయడానికి నాకు శక్తిని ప్రసాదించుము తండ్రి. నా నిర్ణయాలలో జ్ఞానం, తెలివి ప్రసాదించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.